ఈ సందర్భంగా మంచిర్యాల జిల్లా కేంద్రంలోని పంచముఖ ఆంజనేయ స్వామి దేవాలయం నుంచి బుధవారం తెల్లవారుజామున దత్తావతార కార్తీక్ స్వామి మహారాజ్ భక్తుల 19వ పాదయాత్ర ప్రారంభమైంది. రాత్రి రెబ్బనలో బస చేయనున్న భక్తులు గురువారం టోంకిని హనుమాన్ మందిర్, శుక్రవారం రాత్రి చపరాడాలోని శ్రీ హనుమాన్ మందిర్ ప్రశాంత్ ధామ్కు చేరుకుంటారు. ఈ పాదయాత్ర పోదరి ప్రభాకర్, వాసవి మెడికల్ కొండ చంద్రశేఖర్, పోదరి తిరుపతి, తాడూరి రామన్, గురునాథం, గంగాగౌడ్, దుస్స తిరుపతి, రౌతు రవి, సందీప్ అగర్వాల్, శివకుమార్, కొల్లూరి భాస్కర్, అయితే రాము, కిషన్, గుణవంతు రమేష్, మంచిర్యాల కార్తీక్ బాబా భక్త బృందం, కార్తీక్ బాబా భక్తులు, నిర్వాహకులు పాల్గొన్నారు.
ఓం శరణం మహాప్రపద్యే ఆదిత్యవర్ణే తపసోహితాద్బిల్వః.
జై శ్రీరామ్,
జై శ్రీరామ్. जय बोलो कार्तिक महाराज की जय, बोलो कार्तिक महाराज की।
పాట పాడండి ముందర గట్టిగా.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ.
రామ జయ రామ జయ జయ రామ.
ఓం శ్రీరామ జయ రామ.
మాట్లాడేదా?
రామ జయ జయ రామ. ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ.
ఈరోజు శ్రీ శ్రీ దత్తావతార కార్తీక్ మహారాజ్ స్వామి గారి 19వ పాదయాత్ర మంచిర్యాల నుండి ప్రారంభమైంది. ఈ పాదయాత్రకు దాదాపు కార్తీక్ బాబా భక్తులు సుమారు ఇక్కడ నుండి అంటే మంచిర్యాల నుండి రేచిని, అదేవిధంగా సిర్పూరు, తర్వాత టోంగినికి దాకా, అదే మన చొప్రాడకు దాదాపు ఒక 400 నుండి 500 మంది భక్తులు దారిలో మళ్ళీ ఏడవకుంటూ మొత్తం ఒక 500 మంది దాకా ఈ డిసెంబర్ 29 అంటే డిసెంబర్ 29 నుండి ప్రారంభమైన పాదయాత్ర డిసెంబర్ 31 తారీఖు రోజు చొప్రాడలో చేరుకుంటుంది. ఈ పాదయాత్ర అంటే మనం మన సాంప్రదాయాలకు, మన భారతదేశం, మన సంస్కృతికి విరుద్ధంగా ఏంటిదంటే జనవరి 1ను పాశ్చాత్య దేశాలకు విరుద్ధంగా జరుపుకోవడం జరుగుతుంది. కాబట్టి అందరం కూడా మన ధర్మాన్ని కాపాడాలనే ఉద్దేశంతో ఈ ప్రోగ్రాంను పెద్దలు అప్పుడు సందీప్ గారు కావచ్చు, రామన్న గారు కావచ్చు, వీళ్ళందరూ ఇక్కడ మంచిర్యాలలో భక్త బృందం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తున్న పెద్ద ఎత్తున సూర్యాపేట నుండి దాదాపు ఒక 50 మంది భక్తులు ప్రతి సంవత్సరం రావడం జరుగుతుంది మల్లన్న గారి ఆధ్వర్యంలో. ఈ ప్రోగ్రాముకు చాలామంది అంటే ఇప్పుడు 3 రోజులు ఒక ప్రోగ్రాము, మళ్ళీ అక్కడ చొప్రాలో కూడా 2 రోజులు ఉంటుంది. ఈ 3 రోజులు ఈ భక్తులకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా మంచిర్యాల నుండి చాలామంది దాతలు వివిధ రూపంలో అన్నదానానికి కావచ్చు, వీరికి దారి ఖర్చులు కావచ్చు, అన్ని రకాలుగా మంచిర్యాలలో ఉన్న కార్తీక బాబా భక్తులు ఈ కార్యక్రమం సేవ చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమం వారి వల్ల, మన సూర్యాపేట భక్తుల వల్ల మన కార్తీక బాబా భక్తులు విజయవంతం చేస్తున్నారు. వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాం.
అదేవిధంగా అందరూ బాగుండాలి, అందులో మనం కూడా బాగుండాలన్న ఉద్దేశంతో ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ మన సాంప్రదాయాలను, మన హిందూ ధర్మాన్ని రక్షించాలని కోరుకుంటూ తెలుస్తున్నాం.
జై బోలో కార్తీక్ స్వామి మహారాజ్కి జై. గత 19 సంవత్సరాల నుంచి చొప్పరాడి పాదయాత్ర మొదలుపెట్టినాము. దీనికి పెద్ద సంఖ్యలో మంచిర్యాల భక్తులు వచ్చాయి. మైలారం, నెన్నెల్, కౌటాల, తుమ్మిడిహెట్టి, రెబ్బెన, సూర్యాపేట, హైదరాబాద్ నుంచి కానీ పెద్ద ఎత్తున తరలి వస్తున్నారు. కార్తీక స్వామి మహారాజు నమ్ముకున్న భక్తులకైతే ఇప్పటికైతే ఎక్కడ అన్ని సౌకర్యాలతో మంచిగా అందరూ ఉన్నారు. ఇంకా తెలియని భక్తులు కూడా ఎవరన్నా పాల్గొనదలుచుకుంటే బాబా పాదయాత్రకు రావాల్సిందిగా కోరుకుంటున్నాము. దీనికి ఇప్పుడు రామన్న, శివకుమారు, గంగాధర్ వీళ్ళంతా పెద్ద ఎత్తున ఒక పాత గత 20 సంవత్సరాలు, 20-22 సంవత్సరాల నుంచి పెద్ద ఎత్తున మేము బాబా దగ్గరకు వెళ్ళటం జరుగుతుంది. దీనికి తోడు పెద్ద ఎత్తున విరాళాలు ఇచ్చిన దాతలకు మరియు సూర్యాపేట వాసులందరి సహకారంతో పెద్ద ఎత్తున ముందు జరుగుతున్నాం. దీనికి చొప్పరాడు స్వామి మహారాజు ఆశీస్సులు అందరికీ ఉండాలని కోరుకుంటున్నాం.
జై బాబా కార్తీక్ సాయి మహారాజ్.
ఒక 2 నిమిషాలు.
చప్రాలలో వెలిసిన కార్తీక్ మహారాజ్ టెంపుల్ గురించి నేను ఒక 18 సంవత్సరాల నుంచి బాబాను దర్శించుకుంటున్నాం. ఈ మంచిర్యాల భక్తులు చేసిన పుణ్యకార్యం వల్ల ఈ పాదయాత్ర కూడా నడవాలనుకుని గత 6 సంవత్సరాలుగా సూర్యాపేట నుంచి భక్తులు వచ్చి నడుస్తున్నాం. ఈ నడవడం వల్ల అసలు బాబా ఏ విధంగా ఏం ఉద్దేశించి పెట్టిన పాదయాత్ర కానీ, ఒకసారి పాదయాత్ర చేసిన భక్తులు ఎప్పుడు పోదామని వెయిట్ చేస్తారు. వాళ్ళకి జరిగిన మంచిల గురించి కానీ చాలామంది విద్యార్థులను తీసుకొస్తాను. నేను ఎప్పుడు చాలామంది యువకులను తీసుకొని వస్తున్నా, కొంచెం కష్టం ప్రాబ్లం ఉన్న వాళ్ళని తీసుకొని వస్తున్నా. దాదాపుగా అందరూ ఇక్కడ నుంచి సుఖశాంతులతో వస్తున్నారు. మంచిర్యాల భక్తులు చేసిన పుణ్యకార్యం వల్ల మేము కూడా ఇక్కడికి వచ్చి నడవడం చాలా సంతోషకరమైన వార్త. ప్రతి సంవత్సరం పాదయాత్ర గురించే వెయిట్ చేసుకుంటూ ఉంటున్నాం సార్. చాలా మంచి కార్యం ఇది. నడిచిన భక్తులు మాత్రం కష్ట సుఖాలు కానీ వాళ్ళకి మంచి జరగాలని కోరుకుంటున్నాం సార్. బాబా ఆంజనేయ స్వామి భక్తుడు, మేము కూడా ఆంజనేయ స్వామి భజనలు చేస్తాం మా ఊర్లో. బాబా మాకు దొరకడం, బాబా కాడికి మేము రావడం, ఏ జన్మలో చేసుకున్న పుణ్యకార్యమో కానీ చాలా మంచి జరుగుతుంది సార్. ఆరోగ్యం కానీ ఇంట్లో సమస్యలు కానీ అన్నీ తొలగిపోతున్నాయి. ఇది ముఖ్యంగా విద్యార్థులకు మహావరం. ఇది ఒక్కసారి నడిచి చూస్తే జీవితంలో కష్ట సుఖాలంటే జీవితంలో ఎంత పెద్ద కష్టం వచ్చినా ఎదుర్కోగల దమ్ము ధైర్యం కూడా వస్తుందని ఆశిస్తున్నాం.